Hi friends, welcome to T F C Media Planet Leaf. నేడు ప్రపంచంలో శరవేగంగా మారుతున్న దేశం భారత్. అందుకే ఈ మధ్యకాలంలో భారత్ నుంచి ఏ చిన్న వార్త బయటకు వచ్చినా అది ప్రపంచవ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారుతోంది. అటువంటి చిన్న వార్తలలో ఒకటి మొన్నీ మధ్య విశాఖపట్నం నుంచి బయటకు వచ్చిన ఒక ఫోటో. కానీ ఆ ఒక్క ఫోటోయే చైనా వెన్నులో వణుకు పుట్టించింది. పాకిస్తాన్ మిలిటరీ పెద్దలకు ముచ్చెమటలు పట్టేలా చేసింది. యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యపడేలా చేసింది. దేశ విదేశాలలో ఉన్న నిపుణుల అంచనాలకు వాస్తవిక రూపాన్నిచ్చింది. ఈ మాటలు వినగానే ఇంతకీ ఏమిటా ఫోటో, అందులో ఏముంది, ఆ ఫోటో చూసి శత్రుదేశాలు ఎందుకని భయపడుతున్నాయి, అంతర్జాతీయ నిపుణులు చెబుతున్న ఆ విషయం ఏమిటి, మన విశాఖపట్నంలో ఉన్న ఆ రహస్యం ఏమిటి వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి వస్తాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దాదాపు ఏడు పదులు దాటిన మన స్వతంత్ర భారతంలో ఎన్నడూ లేనంత వేగంగా దేశ అభివృద్ధి అనేది గత దశాబ్ద కాలంగా బాగా పెరిగిందని అంతర్జాతీయ నిపుణులు కూడా చెబుతున్న మాట. అయితే మన దేశం అభివృద్ధితో పాటు అన్ని విధాలుగా తెగువ కూడా ఎక్కువగా చూపిస్తోందని ఎన్నో ఇన్సిడెంట్స్ చెబుతున్నాయి. ఉదాహరణకు భారత్ చైనా సరిహద్దులలో వరుసగా మన సైనికులు పెట్టుకుంటున్న గొడవలు, కాశ్మీర్లో మన వారిపై దాడి చేసిన తీవ్రవాదుల స్థావరాలను సరిహద్దు దాటి మరీ నాశనం చేసిన సర్జికల్ స్ట్రైక్స్, హిందూ మహాసముద్రంలో కార్గో ఓడలపై దాడులు చేస్తున్న పైరేట్లను అణచివేయడం వంటివి ఎన్నో సంఘటనల గురించి చెప్పవచ్చు. అంతేకాదు, భారత్ ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా మేక్ ఇన్ ఇండియా అనే ప్రోగ్రాం ద్వారా అన్ని రకాల వస్తువులు ఇక్కడే తయారు చేస్తోంది. మరీ ముఖ్యంగా దేశ రక్షణకు, దేశ అభివృద్ధికి ఎంతో అవసరమైన అత్యాధునిక ఆయుధాలను తయారు చేస్తోంది. అవసరం అనుకుంటే ప్రపంచంలో అత్యంత భయంకరమైన S four hundred Predator drones, Rafale jet fighters వంటి యుద్ధ పరికరాలను, క్షిపణులను, ఆయుధాలను కూడా వేగంగా కొంటున్నాము. ఇదిలా ఉంటే దేశ విదేశాలలో ఉన్న మిలిటరీ స్థావరాల సంఖ్య కూడా పెంచుకుంటున్నాము. ఈ వేగాన్ని చూసిన కొంతమంది నిపుణులు భారత్ ఇన్నాళ్లకు అభివృద్ధి బాటలో పడిందని అంటుంటే, మరికొంతమంది కుహనా మేధావులు మాత్రం ఇంత అవసరమా అనే విధంగా మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది అంతర్జాతీయ విశ్లేషకులు ప్రస్తుతం భారత్ బయటకు చూపిస్తున్న రక్షణ రంగ లెక్కలు అసలు లెక్కలు కావని, అతి రహస్యంగా ఏదో చేస్తోందని, ఆ దేశం వద్ద కొన్ని రహస్య ఆయుధాలు రూపుదిద్దుకుంటున్నాయని అంటున్నారు. వారి భయాలను నిజం చేస్తూ కొన్ని రోజుల క్రితం మన వైజాగ్ హార్బర్ సమీపంలో ఉన్న ఒక రహస్యమైన స్థలానికి సంబంధించిన శాటిలైట్ ఫోటో ఒకటి బయటకు వచ్చింది. ఆ ఫోటోను చూసి మన శత్రు దేశాలు భయపడటం మొదలుపెట్టాయి.
ఇంతకీ ఆ ఫోటోలో ఉన్నది ఏంటంటే I N S Arihant class S four submarine. ఒక్క సబ్మరీన్ని చూసి ఎందుకని ప్రపంచం షాక్ అయిందనే సందేహం కలగవచ్చు. ఎందుకంటే అది అలాంటి ఇలాంటి సబ్మరీన్ కాదు, ఒక nuclear powered and nuclear armed submarine. ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఇప్పటికే మన దగ్గర రెండు nuclear powered and nuclear armed submarines ఉన్నాయి కదా, మరి ఎస్ ఫోర్ సబ్మెరీన్ స్పెషాలిటీ ఏంటని? దానికి సమాధానంగా ఈ సబ్మెరీన్ ముందు సబ్మెరీన్స్ కంటే చాలా అడ్వాన్స్డ్ అని నిపుణులు అంటున్నారు. ఎలా అంటే ఐఎన్ఎస్ అరిహంత్ క్లాస్ సబ్మెరీన్స్ అంటే న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్ అని నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుత ప్రపంచంలో రెండు రకాల సబ్మెరీన్స్ ఉన్నాయి. ఒకటి ట్రెడిషనల్ డీజిల్ సబ్మెరీన్స్ అయితే రెండు న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్స్. ఇందులో మొదటి రకం సబ్మెరీన్స్ పరిమాణంలో కాస్త చిన్నవిగా ఉండటంతో పాటు వాటి రేంజ్ చాలా తక్కువగా ఉంటుంది. అవి తమ పోర్ట్స్ నుంచి బయలుదేరాక కేవలం కొన్ని వేల కిలోమీటర్లు మాత్రమే వెళ్ళగలవు. అంతేకాదు, మెయింటెనెన్స్ కోసం సర్ఫేస్ పైకి రావలసి వస్తుంది. అయితే న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్స్ ఒక్కసారి సముద్రంలో మునిగితే ఎన్నేళ్లైనా అక్కడే ఉండగలవు, ఎంత దూరమైనా వెళ్ళగలవు. కేవలం అందులో ఉండే సిబ్బంది అవసరాల కోసం ఏదైనా మెయింటెనెన్స్ ఇష్యూ వచ్చినప్పుడు మాత్రమే అవి సముద్ర ఉపరితలంపైకి వస్తాయి. న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్స్ దగ్గర ఉన్న ఈ అంశాన్ని గమనించిన పెద్ద దేశాలన్నీ తమ అమ్ముల పొదిలో ఈ సబ్మెరీన్స్ ఖచ్చితంగా ఉండేలా చూసుకున్నాయి. ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు అమెరికా దగ్గరున్న దాదాపు అన్ని సబ్మెరీన్స్ న్యూక్లియర్ పవర్తో నడిచేవే అని తెలుస్తోంది. ఇక మన దేశానికి అతిపెద్ద శత్రువు అయిన చైనా దగ్గర కూడా కొన్ని న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్స్ ఉన్నట్లు నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, ఆసియాలో రష్యా తరువాత న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్స్ కలిగిన ఏకైక దేశం కూడా చైనాయే అని తెలుస్తోంది. ఈ తరుణంలో మన దేశం దగ్గర కూడా న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్స్ ఉండాలనే తలంపుతో చాలా ఏళ్లుగా ఆ విధంగా కృషి చేయడం జరిగింది. ఇదే క్రమంలో ఐఎన్ఎస్ అరిహంత్ పేరుతో మూడు న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరీన్స్ కూడా సంపాదించుకున్నాము. అయితే వాటిలో ఎస్ టూ, ఎస్ త్రీ అనే రెండు సబ్మెరీన్స్కి న్యూక్లియర్ స్ట్రైక్ కేపబిలిటీ కూడా ఉంది. అంటే ఆ సబ్మెరీన్స్ సాధారణ మిసైల్స్తో పాటు అవసరమైతే న్యూక్లియర్ వార్హెడ్ కలిగిన మిసైల్స్ని కూడా ప్రయోగించగలవు. ఎస్ టూ, ఎస్ ఫోర్ సబ్మరీన్స్లో న్యూక్లియర్ మిసైల్స్ ప్రయోగించే వర్టికల్ ట్యూబ్స్ కేవలం నాలుగు మాత్రమే ఉంటాయి. అది కూడా కేవలం ఏడు వందల యాభై కిలోమీటర్ల వరకు మాత్రమే ప్రయోగించగలిగే న్యూక్లియర్ బాలిస్టిక్ మిసైల్స్ని మాత్రమే తీసుకెళ్లగలవు. ఇప్పుడు విశాఖపట్నం దగ్గర ఉన్న సీక్రెట్ నేవీ బేస్లో బయటపడ్డ ఫోటోలో ఉన్నది S four nuclear powered and nuclear armed submarine మాత్రమే కాదని, మొన్న మధ్య భారత్ విజయవంతంగా ప్రయోగించిన మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల రేంజ్ గల న్యూక్లియర్ బాలిస్టిక్ మిసైల్స్ని కూడా ఫైర్ చేసే సామర్థ్యం దానికి ఉందని, అది కూడా పాత న్యూక్లియర్ ఆర్మ్డ్ సబ్మెరీన్లో కేవలం నాలుగు వర్టికల్ ట్యూబ్స్ ఉంటే ఇందులో ఎనిమిది వర్టికల్ ట్యూబ్స్ ఉన్నాయని తెలుస్తున్న వార్త.
అంటే ఈ సబ్మెరీన్ సహాయంతో అవసరమైనప్పుడు మనం చైనా, పాకిస్తాన్లలో ఏ ప్రాంతాన్నైనా నాశనం చేయగల సత్తా మనకు వచ్చింది. అంతేకాదు, ఇక్కడ ప్రపంచాన్ని మరింత భయపెట్టిన విషయం ఏమిటంటే అంత పెద్ద nuclear powered and nuclear armed submarine పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసి దానిని ఆపరేషన్లో పెట్టడం, ఆ విషయాన్ని నేటి వరకు బయటకు పొక్కనివ్వకుండా చూసుకోవడం అనే అంశాలని నిపుణులు చెబుతున్నారు. నిన్న మొన్నటి వరకు మన దేశ నాయకులు, అధికారులు nuclear powered and nuclear armed submarine తయారీకి అవసరమైన టెక్నాలజీ కోసం ఫ్రాన్స్, అమెరికా, జర్మనీ వంటి చాలా దేశాలతో సంప్రదింపులు జరుపుతూ వచ్చాము. కానీ అవి ఇంకా ఒక కొలిక్కి రాలేదు. ఈ క్రమంలో మన దగ్గర ఐఎన్ఎస్ అరిహంత్ ఎస్ ఫోర్ సబ్మెరీన్ని చూసేటప్పటికీ శత్రు దేశాల గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయింది. అయితే మనం సొంతంగా న్యూక్లియర్ సబ్మరీన్ తయారు చేసుకున్న ఫ్రాన్స్ వంటి దేశాలతో న్యూక్లియర్ సబ్మెరీన్స్ ఒప్పందాలు ఆగిపోవు. ఎందుకంటే ఆ దేశాల దగ్గరున్న టెక్నాలజీ కూడా మనకు కావలసి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. భారత్ దగ్గర I N S Arihant S four submarine ఉండటం అనేది చైనాకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న విషయం. యావత్ ప్రపంచంపై పట్టు సాధించాలనే కృత నిశ్చయంతో ఉన్న చైనా అటు సౌత్ చైనా సీలో, ఇటు హిందూ మహాసముద్రంలో కూడా తన ఉనికిని బాగా పెంచింది. మరోపక్క తనకు ఎంతో అవసరమైన తైవాన్ని ఎలాగైనా చేజిక్కించుకోవాలనే ఆతృతతో ఉంది. ఈ పరిణామాల మధ్య ఆసియాలో తనకు అడ్డుగా ఉన్న దేశం భారత్. భారత్ బలపడితే రేపు తైవాన్లో జరగబోయే యుద్ధంలో అమెరికాతో కలిసి తనకు ఖచ్చితంగా అడ్డు తగులుతుందని చైనా భావిస్తోంది. అందువల్ల మన ప్రతి కార్యక్రమంలో అడ్డు తగులుతూ వస్తోంది. ఈ క్రమంలో మన I N S Arihant S four submarine విషయం తెలియగానే చైనా కంగారు పడినట్లు రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే మన దేశ అధికారులు మనకు మరిన్ని nuclear powered and nuclear armed submarines కావలసి వస్తుందని, ఆ విధంగా భారత ప్రభుత్వం కృషి చేస్తోందని స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.